అసలు ఈ వక్ఫ్ సవరణ 2025 బిల్లును కేంద్ర ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చింది? ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ట్రిబ్యునల్ను అడ్డం పెట్టుకొని 75% ప్రాపర్టీని నొక్కేశారు. మనం చూడొచ్చు, ఏదైనా వక్ఫ్ సంబంధించిన గొడవ ఉంటే ఫస్ట్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. ఆ టైం పాస్ చేశారు, దాదాపుగా 10-15 ఏళ్ల వరకు ట్రిబ్యునల్లోనే టైం పాస్ చేశారు. ఆ తర్వాత చెప్తారు ఇది వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూమి అని. ఆ తర్వాత సదరు క్లయింట్ మళ్ళా హైకోర్టుకి వెళ్తాడు. హైకోర్టులో ఒక 15 నుంచి 20 ఏళ్ళు, తర్వాత సుప్రీంకోర్టు ఒక 40 ఏళ్ళు. మనం చూడొచ్చు, ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. దాదాపుగా 4 తరాల నుంచి వక్ఫ్ ప్రాపర్టీ కోసం న్యాయమైన పోరాటం చేస్తున్న సంఘటనలు ఎన్నో ఎగ్జామ్స్ ఉన్నాయి. అంటే ఈ ట్రిబ్యునల్లో అడ్డు పెట్టుకొని 70% ప్రాపర్టీని నొక్కేశారు. ఆ నొక్కిన ప్రాపర్టీని టోటల్గా పేపర్లు లేవు కబుర్లు చెప్పి సొంత ప్రాపర్టీగా రిజిస్టర్ డాక్యుమెంట్ చేసుకోవడానికి ఈ సవరణ బిల్ తీసుకొచ్చారు. ఇక మిగిలి ఉన్న ఈ 30% ప్రాపర్టీని అంటే మొత్తం నాన్ ముస్లిమ్స్ని కూడా ఇందులో చేర్చారు కాబట్టి సభ్యులు ఫ్యూచర్లో అంటే చాలా ల్యాండ్ బ్యాంక్ ఉంది కాబట్టి ఈ ల్యాండ్ను రాష్ట్ర అవసరాల కోసం, ప్రభుత్వ అవసరాల కోసం ఉపయోగించుకునేలా కుట్ర జరిగిందన్న భయం అయితే ముస్లిం సమాజంలో ఉంది. అయితే ఒక్క విషయం నిలదీసి అడుగుతున్నారు, ఒకవేళ నిజంగా మంచి ఉద్దేశంతోనే ఇలాంటి నిర్ణయం కనుక మోడీ ప్రభుత్వం తీసుకున్నట్లయితే, మనం చూసుకున్నట్లయితే దేవాలయాల్లో బంగారు నిల్వలు టన్నుల కొద్దీ బంగారు నిల్వలు ఉన్నాయి. ఒకవేళ ఆ బంగారపు నిల్వల్ని, దేవాలయాల్లో ఉన్న బంగారపు నిల్వల్ని రిజర్వ్ బ్యాంక్ కనుక ఇచ్చినట్లయితే మన రూపీ విలువ డాలర్తో సమానమవుతుంది. అలాంటి నిర్ణయం తీసుకునే దమ్ము మోడీ ప్రభుత్వానికి ఉందా? వక్ఫ్ ఆస్తులను ప్రభావితం చేసే ఏవైనా సవరణలు ఈ రాజ్యాంగ హామీలకు అనుగుణంగా ఉండాలి. మతపరమైన ఆస్తుల దుర్వినియోగమే అసలు సమస్య అయితే అందుకు కట్టుదిట్టమైన కట్టుబాట్లు చేయవచ్చు. కానీ పారదర్శకత, జవాబుదారీతనం ముసుగులో మతపరమైన స్వయం ప్రతిపత్తిని ఈ సవరణ ద్వారా బలిపెట్టారు. ఈ కొత్త బిల్లులో బోలెడన్ని లొసుగులున్నాయి. వక్ఫ్ భూములకు సర్వే నిర్వహించే అధికారం వక్ఫ్ కమిషన్ నుంచి కలెక్టర్ కు బదిలీ అయింది. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. బోర్డులో గతంలో 8 నుంచి 12 మంది సభ్యులుండేవారు. వారంతా ముస్లింలై ఉండేవారు. ప్రస్తుతం ఈ సంఖ్యను 11 మందికి కుదించారు. అందులో 7 ముస్లిమేతరులు ఉండవచ్చనే అవకాశాన్ని ఇస్తూ నిబంధన మార్చారు. పైగా అందరూ నామినేటెడ్ పద్ధతిలో బోర్డుకు ఎంపికవుతారు. అంటే బోర్డు అధ్యక్షుడు, ఎంపీ, ఎమ్మెల్యే, ఇద్దరు వృత్తి నిపుణులు, ఒక రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగి, ఒక బార్ కౌన్సిల్ సభ్యుడు, ముస్లిమేతర అంటే హిందూ, క్రైస్తవ, సిక్కు మతానికి చెందిన వారు కావచ్చు. అలా కావాలన్నదే కేంద్ర ప్రభుత్వ కుట్ర.
బోర్డులో సభ్యుల సంఖ్యను 11 మందికి కుదించడం, అందులో 7 ముస్లిమేతరులు ఉండవచ్చనే అవకాశం ఇవ్వడం ద్వారా ఏదైనా నిర్ణయాన్ని ఈ 7 ఒప్పుకుంటే సరిపోతుంది. మిగిలిన 5గురి మాట చెల్లుబాటు కాకుండా మిగిలిపోతుంది. ఇందులో దాగున్న అసలు కుట్ర ఇదే. బోర్డులో తప్పకుండా 2 మహిళలు ఉండాలన్న నిబంధన గతంలోనూ ఉండేది. ఈసారి దాన్ని కొనసాగిస్తూనే ముస్లిం సభ్యులలో 2 మహిళలు ఉండాలన్న నిబంధన ప్రవేశపెట్టారు. కేంద్రం ఉద్దేశం ప్రకారం ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో ఈ 2 ముస్లిం మహిళలు బోర్డులోని ముస్లిమేతర పురుషుల సభ్యులతో గట్టిగా వాదించలేరని, కాబట్టి వారి నిర్ణయాలు పెద్దగా చెల్లుబాటు కావని భావిస్తున్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డుకు ఒక సీఈఓను నియమించాలి. గతంలో ఈ సీఈఓ ముస్లిం అధికారి ఉండాలన్న నిబంధన ఉండేది. కానీ ప్రస్తుతం ఆ నిబంధన మారింది. ఏ మతానికి చెందిన వారైనా సీఈఓగా ఉండవచ్చు. అంటే ముస్లింల సంస్కృతి, చరిత్ర, వారి జీవన విధానం గురించి ఏమీ తెలియని వక్ఫ్ బోర్డుపై అజమాయిషి చేయవచ్చు. కానీ దేవాలయాల బోర్డులకు మాత్రం కేవలం హిందువులే ఈవులుగా ఉంటున్నారు. ఈ భూములకు సంబంధించి ఏవైనా సమస్యలు, వివాదాలు వస్తే పరిష్కరించుకునేందుకు ట్రిబ్యునల్ ఉంది. అందులో ఒక న్యాయమూర్తి, మెజిస్ట్రేట్ స్థాయి అధికారి, ముస్లిం చట్టాలు తెలిసిన ఓ నిపుణుడు ఉండేవారు. ప్రస్తుతం ముస్లిం చట్టాలు తెలిసిన ఓ నిపుణుడు ఉండాలన్న నిబంధన తీసివేశారు. అంటే వక్ఫ్ భూముల వివాదాలకు పరిష్కరించుకోవడానికి కేవలం హోదాలు తప్ప మత చట్టాలు తెలియాల్సిన అవసరం లేదని ఈ కొత్త చట్టం తీర్మానించింది. వక్ఫ్ బోర్డులో ఉంటున్న వ్యక్తి ముస్లిం కాకపోతే అతన్ని తొలగించే అధికారంలో గతంలో ఈ చట్టంలో ఉండేది. ప్రస్తుతం ఈ అంశాన్ని యథాతథంగా కొనసాగిస్తూనే బోర్డులో 7 ముస్లిమేతరులు ఉండవచ్చనే విషయం చేర్చడం పట్ల ముస్లింలు అయోమయానికి గురవుతున్నారు. ఒక వ్యక్తి 5 ఏళ్ల పాటు ఇస్లాంను పాటించి ఆస్తిపై యాజమాన్య హక్కు ఉంటేనే అతను దానిని వక్ఫ్ పేరిట దానం చేయగలడనే నిబంధన కొత్తగా తీసుకొచ్చారు. అయితే 5 ఏళ్ల పాటు ఇస్లాంను పాటించడం వెనుక అర్థమేమిటని ముస్లింలు గందరగోళ పడుతున్నారు. అంటే 5 ఏళ్ల లెక్క ఎందుకని, ఏ రోజు నుంచి 5 ఏళ్లని లెక్క వేయాలని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. నిజానికి ఇస్లాం మతంలోకి మతం మారిన వారు వెంటనే తమ ఆస్తులు దానం చేయకుండా పెట్టిన నిబంధన ఇది. ఆర్టికల్ 14 చట్టం ముందు అందరూ సమానమని నిర్ధారిస్తుంది. ఇతర మత సంస్థలకు స్వయం ప్రతిపత్తిని అనుమతిస్తూ వక్ఫ్ ఆస్తులను లక్ష్యంగా చేసుకోవడం ఆర్టికల్ 14 ని ఉల్లంఘించడమే. ఆర్టికల్ 25 మతాన్ని స్వేచ్ఛగా ప్రకటించే, ఆచరించే, ప్రచారం చేసే హక్కుకు సంబంధించింది. ఇది ప్రజలందరికీ ఈ హక్కును కల్పిస్తుంది, మతపరమైన ఆచారాలను రక్షిస్తుంది. ఆర్టికల్ 26C భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 26C చరాస్తులు, స్థిరాస్తులు కలిగి ఉండే హక్కును కల్పిస్తుంది. ఆర్టికల్ 26D ఆస్తిని చట్ట ప్రకారం నిర్వహించే హక్కును వివరిస్తుంది. మతపరమైన సంస్థలు తమ ఆస్తిని చట్ట ప్రకారం నిర్వహించుకునే హక్కును కలిగి ఉంటాయి. ఆర్టికల్ 29 మైనార్టీల ప్రయోజనాలను, హక్కులను కాపాడుతుంది. అంటే వారి భాష, లిపి, సంస్కృతిని పరిరక్షించుకునే హక్కు కలిగి ఉంటారు. మతం, జాతి, కులం, భాష ఆధారంగా వివక్షను నివారిస్తుంది. రాష్ట్రం నుండి సహాయం పొందే విద్యా సంస్థలలో మతం, జాతి, కులం, భాష ఆధారంగా ఎవరిపైనా వివక్ష చూపకూడదు. మైనార్టీలు తమకు నచ్చిన విద్యా సంస్థల్ని స్థాపించి నిర్వహించే హక్కు కలిగి ఉంటారు. ఆర్టికల్ 29(1) ఇది భారతదేశంలో నివసించే ఏ వర్గ పౌరులకైనా ప్రత్యేకమైన సంస్కృతి, భాష లేదా లిపిని కలిగి ఉంటే వారి సంస్కృతి, భాష మరియు లిపిని పరిరక్షించుకునే హక్కును ఆర్టికల్ 29(1) అందిస్తుంది. ఆర్టికల్ 29(2) మతం, జాతి, కులం, భాష ఆధారంగా రాష్ట్రం నిర్వహించే, రాష్ట్రం నుండి సహాయం పొందే విద్యా సంస్థలలో ఏ పౌరుడికి ప్రవేశాన్ని నిరాకరించబడదు. ఆర్టికల్ 30 మైనార్టీలకు సొంత సంస్థల స్థాపనకు, నిర్వహణకు 30వ అధికరణ హక్కు కల్పిస్తుంది. ఆర్టికల్ 300A చట్టపరమైన సమర్థన లేకుండా ఏ వ్యక్తి వారి ఆస్తిని కోల్పోకూడదని నిర్ధారిస్తుంది. భారత రాజ్యాంగం మత స్వేచ్ఛను సమర్థిస్తూనే ప్రజా సంక్షేమం కోసం మత సంస్థలను నియంత్రించడానికి రాష్ట్రానికి అనుమతిస్తుంది.
जागो ए मुसलमानों, तुम्हारी मसाजिदें लूटी जाएगी। जागो ए मुसलमानों, कब उठोगे, कब लड़ोगे, कब एहतजाज करोगे? बहुत जबरदस्त बातें करे।
ముస్లిం సమాజం తమ హక్కులపై దాడి జరుగుతుంది అని భావించాలని బీజేపీ కోరుకుంటుంది. ఎందుకు అలా కోరుకుంటుందంటే అది వాళ్ళ ఎజెండా. ఇప్పుడు వక్ఫ్ సవరణ బిల్లు పార్లమెంట్లో పాస్ అయింది. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దానికి ఆమోద ముద్ర కూడా వేశారు. అయితే ఈ నేపథ్యంలో ముస్లింలు రోడ్ల మీదకి వచ్చి హంగామా చేయడం వెనుక మతలబ్ ఏముంది, ఏం ఆశించాలని బీహార్, ఆంధ్ర సీఎంలు నితీష్ నాయుడులపై శాపనార్థాలు పెడుతున్నారు కొంతమంది ముస్లింలు. అంటే అసలు ముస్లిం సమాజానికి ద్రోహులు అంటూ ఎన్డీఏ మిత్రపక్షాలను కూడా అంటున్నారు. నిజానికి చూసుకున్నట్లయితే ముస్లిం సమాజానికి ద్రోహులు ఎవరు? గత 75 ఏళ్లుగా కొంతమంది మహానుభావులు తమ ఆస్తుల్ని దాన ధర్మాలు చేసి వక్ఫ్ బోర్డుకు అంకితం చేశారు. దాదాపుగా 9 లక్షల ఎకరాలు, అంత పెద్ద ఆస్తి అంటే దాని విలువ 1,50,00,000 కోట్ల రూపాయలున్న విలువైన ఆస్తులు ఉన్నప్పటికీ ముస్లిం సమాజం చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఎందుకు బతుకుతుంది? మనం చూసుకున్నట్లయితే ఉన్నత విద్యలో వాళ్ళు కనీసం 4% మంది లేరు, ప్రభుత్వ ఉద్యోగాల్లో 3% లేరు, దరిద్ర రేఖకు దిగువన 39% ముస్లింలు ఉన్నారు. అంటే ఎస్సీ ఎస్టీల కంటే దారుణమైన దౌర్భాగ్యమైన స్థితిలో జీవిస్తున్నారు. ఒక పక్కేమో వాళ్ళ పెద్దవాళ్ళు వీళ్ళ బాగు కోసం, వీళ్ళు బాగుపడతారని అంత పెద్ద ప్రాపర్టీని ఇస్తే వీళ్ళ చేతకానితనం వల్ల, అవినీతి వక్ఫ్ అధికారుల వల్ల, అలాగే నీచపు అంటే కొంతమంది రాజకీయ వ్యభిచారుల అయిన నేతల వల్ల, ఇటుపక్క రాజకీయ వ్యభిచారులైన రాజకీయ నేతలు, అక్రమార్జనకు అలవాటు పడిన అవినీతి అధికారులు కుమ్మక్కై మొత్తం వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సంపదంతను దోచుకు తిన్నారు, దోచుకు తింటున్నారు. పార్లమెంటరీ కమిటీ దీనిపై ఏం చెప్పిందంటే దాదాపుగా 70% ప్రాపర్టీ కబ్జాలకు గురైందని. అంటే ఇప్పుడు ఈ ముస్లిం కమ్యూనిటీ ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి హంగామా చేస్తున్నారు. ఇంతకాలం ఈ 75 ఏళ్ల పాటు ఏం పీకుతున్నారని న్యూ జనరేషన్ వాళ్లను నిలదీస్తుంది. అంటే ఇంత పెద్ద ప్రాపర్టీ ఉండి ఎన్ని వేల పాఠశాలలు మీరు నిర్మించారు, ఎన్ని హాస్పిటల్స్ నిర్మించారు, ఎన్ని మెడికల్ కాలేజీలు waqf board ఆధ్వర్యంలో మీరు నిర్మించారు అంటే చెప్పుకోవడానికి నోరైతే ఉండదు, సిగ్గు తెచ్చుకోవాలి. ఇతర మైనార్టీలైన క్రిస్టియన్లు సిఎంసి వెల్లూరులో వరల్డ్ క్లాస్ ఎడ్యుకేషన్ అంటే హెల్త్కు సంబంధించి మెడికల్ కాలేజీలు వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. జైనులు, బుద్ధులు, సిక్కులు ట్రస్ట్లు ఏర్పాటు చేసుకుని వాళ్ళ కమ్యూనిటీని బాగు చేసుకోవడానికి ఎంతో కష్టపడుతున్నారు. అయితే ముస్లిం సమాజం జమాతుల వారుగా విడిపోయి చిన్న చిన్న సమస్యలపైన బిర్యానీలు, హలీం తినటంలో బిజీ అయిపోయారు. కానీ వాళ్ళ అభివృద్ధికి అంటే నిరుపేదలైన ముస్లింల అభివృద్ధికి కానీ, వితంతువులకు కానీ, వృద్ధులకు కానీ పెన్షన్ అందించడానికి ఎలాంటి చర్యలు చేపట్టలేదు అంటానికి ఈ వక్ఫ్ అద్దం పడుతుందని మనం చెప్పుకోవచ్చు. అయితే అదే కేంద్ర ప్రభుత్వం చేసిన సవరణ వల్ల ముస్లిం హక్కులపై రాజ్యాంగపరంగా దాడి జరుగుతుంది. Article 14, article 25, article 26, article 36, అలాగే ఆర్టికల్ 300Aని రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని ఈ బిల్లు ఉల్లంఘించిందని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే న్యాయస్థానాల్లో దీనికి సంబంధించి ఏం అవుతుంది అన్న ఉత్కంఠత కూడా నెలకొంది.
ఇది కేవలం ముస్లింలను బూచిగా చూపించి ముస్లింలపై చేస్తున్నటువంటి దాడి కాదు, ఇది రాజ్యాంగంపై జరుగుతున్నటువంటి దాడి. ఇది అనునిత్యం రాజ్యాంగాన్ని మార్చాలనుకునే వారు చేస్తున్నటువంటి పని. ఇది ముస్లింల అభివృద్ధి ఏ విధంగా బీజేపీ చేస్తుంది అనేది ఇక్కడ చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు కూడా ముస్లింల పక్షాన నిలబడలేదు. ముస్లింల వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు చేయటం, అనునిత్యం ముస్లింలను వేధించటం, ముస్లింల పట్ల వ్యతిరేకత భావాన్ని తీసుకురావటం, హిందూ ముస్లింల మధ్య ఒక అగాధాన్ని సృష్టించడం, బ్రిటిష్ వారి కన్నా కూడా దారుణమైనటువంటి చర్యలు చేపడుతున్నారు. కాబట్టి మనం ఇక్కడ ఆలోచించాలి ప్రతి ఒక్కరు కూడా.
వక్ఫ్ సవరణ బిల్లు 25లో ఏముందంటే, మనం పాయింట్ల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ సవరణ బిల్లు ప్రకారం వక్ఫ్ ఆస్తిగా ప్రకటించాలంటే ఆ వ్యక్తి కనీసం 5 ఏళ్ల పాటు ఇస్లాం ఆచరించి ఉండాలి. ఆ ఆస్తి కూడా అతనిది సొంతమై ఉండాలని పెట్టారు నిబంధన. ఇక సెకండ్ పాయింట్కి వస్తే మనం ప్రస్తుతం డాక్యుమెంట్స్ లేకుండా మతపరమైన కార్యక్రమాలు చేస్తుంటే దాన్ని వక్ఫ్ భూమిగా పరిగణించేవాళ్ళు. కానీ ఇప్పుడు నిబంధన తొలగించారు. తాజా చట్టంలో వక్ఫ్ బై యూజర్ నిబంధన తొలగించారు. థర్డ్ పాయింట్ ఏంటంటే 1995 నాటి చట్టంలో సెక్షన్ 40 అనేది చాలా పవర్ఫుల్ గా ఈ బోర్డుకు అధికారం ఉండేది. ఈ ప్రాపర్టీ అనేది వక్ఫ్ బోర్డు దా కాదా అనేది ఈ సెక్షన్ ప్రకారం నిర్ణయించేవాళ్ళు. కోర్టు విస్తృత అధికారాల్ని ఈ సెక్షన్ ద్వారా బోర్డుకు ఇచ్చింది. ఏదైనా ఆస్తికి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తప్పనిసరి రిజిస్టర్ చేయాలని ఈ బిల్లు సూచిస్తుంది. దీంతో ఆస్తి అసెస్మెంట్ చేయవచ్చని బిల్లులో కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. ఒక ప్రాపర్టీ వక్ఫ్ ఆస్తినా లేక ప్రభుత్వ భూమినా అనే విషయంలో జిల్లా కలెక్టర్ నిర్ణయమే ఫైనల్, ఆయన నిర్ణయమే అంతిమమని బిల్లులో ప్రతిపాదించారు. సర్వే బాధ్యత సర్వే కమిషన్ నుండి జిల్లా కలెక్టర్ కు మారింది. వక్ఫ్ ఆస్తుల వివరాలు 6 నెలల్లో కేంద్రీయ పోర్టల్లో నమోదు చేయాలని ఈ బిల్లు చెప్తుంది. గతంలో వక్ఫ్ ఆస్తి వివాదాల్లో వక్ఫ్ ట్రిబ్యునల్ నిర్ణయమే ఫైనల్ గా ఉండేది. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నియమించే అధికారి నిర్ణయమే ఫైనల్ గా ఉంటుంది. ఇక ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే వక్ఫ్ బోర్డులో ఇద్దరు స్త్రీలతో పాటు ఇద్దరు ముస్లిమేతరులు ఉంటారు. ఇతర మతాల్లో ఎక్కడా లేని విధంగా వక్ఫ్ బోర్డులో ముస్లిం నేతలకు స్థానం కల్పించారు ఈ సవరణ ద్వారా. వక్ఫ్ సవరణ బిల్లు 25 బిల్లులో తీసుకొచ్చిన సవరణల ప్రకారం ఈ బిల్లు పేరు కూడా మార్చేశారు. Unified Waqf Management Empowerment Efficiency and Development Bill గా దీన్ని పిలుస్తున్నారు. ప్రస్తుతం వక్ఫ్ ఆస్తులకు సంబంధించి ప్రభుత్వానికి నియంత్రణ ఉంటుంది. 1995 చట్టం వక్ఫ్ ఆస్తుల రక్షణపై దృష్టి పెట్టింది అని మనం అనుకుంటే, ఈ 2025 వక్ఫ్ సవరణ బిల్లులో వక్ఫ్ బోర్డులో స్వయం ప్రతిపత్తి తగ్గటం, ప్రభుత్వ జోక్యం పెరగడం మనకు కనిపిస్తుంది. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ సవరణ బిల్లులో ట్రస్ట్లు, వక్ఫ్ బోర్డుల మధ్య చట్టపరమైన విభజనను ఏర్పాటు చేశారు. బిల్లు అమలుకు ముందు లేదా తర్వాత ముస్లింలు సృష్టించిన ట్రస్ట్లు అవి ప్రజా ధార్మిక సంస్థలకు సంబంధించిన ఇతర చట్టబద్ధమైన నిబంధనల ద్వారా నిర్వహించబడితే వక్ఫ్ నిబంధనల పరిధిలోకి రావని ఈ సవరణ నిర్ధారిస్తుంది. వక్ఫ్ సవరణ బిల్లు 25లో ముతవల్లీలు అంటే ఆ వక్ఫ్ ఆస్తి నిర్వాహకులు 6 నెలల లోపు అన్ని ఆస్తి వివరాలను కేంద్రీకృత పోర్టల్లో నమోదు చేయాలి. ఒక విషయం అయితే ఖచ్చితంగా చెప్పవచ్చు, తమ బినామీల ద్వారా వక్ఫ్ ప్రాపర్టీలను అక్రమంగా ఆక్రమించుకోవడానికే ఈ బిల్లు తెచ్చారనేది బాగా చర్చలో ఉన్న అంశం. అయితే ముస్లింలు ఇప్పటికైనా మేలుకొని సిక్కులు, జైనులు, బౌద్ధులు, క్రిస్టియన్లు చేసిన బాటలో వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవడానికి, వాళ్ళ సామాజిక వర్గాన్ని బాగు చేయించుకోవడానికి తగిన నిర్ణయాలు తీసుకోకపోతే జాతి కాదు మొత్తం దేశం కూడా వీళ్ళని ఎవరిని కూడా క్షమించదు. మనం చూడొచ్చు, గుజరాత్లో కానీ యూపీలో కానీ భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ముస్లింలను టార్గెట్గా చేసుకుంది. ఒరిస్సాలో క్రిస్టియన్లను టార్గెట్గా చేసుకుంది. ఛత్తీస్గఢ్లో ఆదివాసుల్ని టార్గెట్గా చేసుకుంది. కేరళలో కమ్యూనిస్టులను టార్గెట్గా చేసుకుని ఒక విధమైన ప్రత్యేకమైన వాళ్ళ ఎజెండాని అమలు చేస్తూ భారతీయ జనతా పార్టీ, ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో దేశంలో ఒక బలమైన శక్తిగా రూపొందింది అని ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. 1913 నుంచి 2013 వరకు waqf board మొత్తం భూమి 18 లక్షల ఎకరాలు, లీజుకిచ్చిన ఆస్తులు 20,000 ఆస్తులు. కానీ రికార్డుల ప్రకారం మనం చూసినట్లయితే ఆ ఆస్తులు 2025లో 0 చూపిస్తున్నాయి. అంటే ఆ ఆస్తులన్నింటినీ తెగనమ్మేశారు. కేంద్ర ప్రభుత్వ డేటా ప్రకారం ప్రస్తుతం వక్ఫ్ బోర్డుకు దాదాపు 9,40,000 ఎకరాల భూమి ఉంది. దీని విలువ ఎంతో తెలుసా? 1,50,00,000 కోట్ల రూపాయల విలువైన భూములు ఇవి. ఇందులో స్థిరాస్తులు 8,72,324 ఉండగా చరాస్తుల్ని 16,713గా గుర్తించారు. అంటే 97% ఆస్తులు కేవలం 15 రాష్ట్రాల్లోనే మనకు కనిపిస్తుంటాయి. 58,890 ఆస్తులు ఆక్రమణకు గురయ్యాయి. ఆసక్తికరమైన విషయం అంటే దారుణమైన విషయం ఏంటంటే 4,36,179 ఆస్తుల గురించి సైట్లో ఎలాంటి సమాచారం అందుబాటులో లేదు. 13,000 ఆస్తులపై కేసులైతే నడుస్తున్నాయి. మనం చూసుకున్నట్లయితే మొత్తం వక్ఫ్ ఆస్తుల్లో ఎలాంటి వివాదం లేనివి కేవలం 39% మాత్రమే ప్రాపర్టీ కనిపిస్తుంది. రాష్ట్రాల వారీగా మనం చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్ లో దాదాపు 2,15,000 వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. పశ్చిమ బెంగాల్లో చూస్తే 80,480, ఆంధ్రప్రదేశ్ లో 10,708 ఆస్తులు ఉన్నాయి. గుజరాత్ లో 30,881 వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. బీహార్ లో 8,600 ఆస్తులు కనిపిస్తున్నాయి. మసీదుల తర్వాత వక్ఫ్ ఆస్తి ఎక్కువగా శ్మశాన వాటికల పేరుతో ఉంది. మసీదుల పేరుతో 1,19,000 ఎకరాలు ఉంటే శ్మశాన వాటికల పేరుతో 1,05,000 ఎకరాల భూమి కనిపిస్తుంది. ఇమాంబాడా లేదా ఆషురాఖానా పేరుతో 17,000 ఆస్తులున్నాయి. మద్రసా పేరుతో 14,000 ఆస్తులున్నాయి. సమాధులు, దర్గాల పేరుతో దాదాపుగా 34,000 ఆస్తులున్నాయి. వ్యాపార ప్రాధాన్యం కలిగిన అదే కమర్షియల్ ప్రాపర్టీస్ 1,13,000 ఆస్తులు, 92,000 ఇళ్లు ఉన్నాయి. దాదాపు 1,40,000 వ్యవసాయ భూమి ఉన్నట్టు మనకు రికార్డులు స్పష్టం చేస్తున్నాయి.